నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై ఆర్ సెల్ రికమెండేషన్ అయితే కాదు. Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. సో ఈ రోజు మార్కెట్ భారీ నష్టాల్లో క్లోజ్ అయింది. మూడు వందల ఇరవై పాయింట్లు నిఫ్టీ కోల్పోయింది. అదేవిధంగా సెన్సెక్స్ పన్నెండు వందల ముప్పై ఐదు పాయింట్లు, బ్యాంక్ నిఫ్టీ ఏడు వందల డెబ్బై తొమ్మిది ఆరు ఏడు వందల ఎనభై పాయింట్లు మైనస్లో క్లోజ్ అయ్యి ఓవరాల్గా మార్కెట్ ఎక్స్ట్రీమ్ వోలటైల్ ఉండింది ఈరోజు. ఎందుకంటే ఒక దశలో ఓపెనింగ్ ఓపెనింగ్ పాజిటివ్గానే ఓపెన్ అయినా కానీ ఒక గ్యాప్ అప్ ఓపెన్ అయింది, అక్కడి నుంచి ఫాల్ అయింది. తర్వాత ఇంట్రాడేలో మళ్ళీ కొంత రికవరీ వచ్చింది ఒక టైంలో, కానీ తర్వాత ఫాల్ మాత్రం షార్ప్గా ఉండింది. డే ఎండ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ డే ఎండ్ డే లోకి దగ్గరలోనే క్లోజ్ అయింది. ఓవరాల్గా మ్యాక్సిమం స్టాక్స్ నష్టాల్లోనే క్లోజ్ అయ్యాయి. మనం సెక్టోరియల్గా చూస్తే ఆల్మోస్ట్ ఆల్ సెక్టార్స్, అన్ని సెక్టార్స్ కూడా నెగిటివ్లోనే క్లోజ్ అయ్యాయి. సెక్టోరియల్ ఇండస్ట్రీస్ చూస్తే మిడ్ క్యాప్ బాగా డౌన్ అయింది. అట్లనే సెక్టోరియల్ ఇండస్ట్రీస్లో అన్ని సెక్టార్స్, మన ఏ సెక్టర్ కూడా మనకి పాజిటివ్గా క్లోజ్ కాలేదు. మ్యాక్సిమం సెక్టోరియల్గా చూస్తే రియాలిటీ సెక్టర్ బాగా నష్టపోయిందని చెప్పొచ్చు. ఒక ఎఫ్ఎంసీజీ ఒక్కటే తక్కువ నష్టాల్లో ఉందనుకోవచ్చు మనం. అదర్వైజ్ మిగిలినవన్నీ కూడా మనకి నష్టాల్లోనే క్లోజ్ అయ్యాయి. అయితే నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో కొంచెం పాజిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో చూస్తే అపోలో హాస్పిటల్ కొంచెం పాజిటివ్గా ఉంది, two point one three percent పెరిగింది. తర్వాత Tata Consumer, B P C L, Shriram Finance, J S W Steel ఈ ఐదు స్టాక్స్ కొంచెం పాజిటివ్గా క్లోజ్ అయితే, నెగిటివ్గా క్లోజ్ అయిన దాంట్లో ట్రెంట్ ట్రెంట్ భారీ నష్టాల్లో క్లోజ్ అయింది, more than six percent down అయింది. N T P C, Adani Ports, I C I C I Bank, Adani Enterprises ఇవన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. బ్రెడ్త్ కంప్లీట్గా నెగిటివ్ ఉంది. Seven hundred and fifteen stocks advance ఉంటే two thousand ninety five stocks నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. మనం టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఫస్ట్ నిఫ్టీకి, ఇది Nifty daily candlestick chart. So మనం నిన్న అనుకున్న levels, strong resistance point twenty three three eighty, almost మనకి అదే లెవెల్స్ దగ్గర, దానికన్నా కొంచెం పైనే ఓపెన్ అయింది, సస్టైన్ కాలేదు, డౌన్కి వచ్చింది. నెక్స్ట్ మన support twenty three two hundred అనుకున్నాం, అది కూడా బ్రేక్ అయింది. Next twenty three thousand thirty, అది కూడా బ్రేక్ అయ్యి దానికన్నా కొంచెం కిందనే క్లోజ్ అయింది. కాకపోతే ఇక్కడ ఒక్కటి మనకి చాలా ఇంపార్టెంట్ లెవెల్ని బ్రేక్ చేసింది. సో ఇది కొంచెం లాంగ్ టర్మ్ ట్రెండ్ లైన్ ఇది. సో ఈ ట్రెండ్ లైన్ని బ్రేక్ చేసి దానికన్నా కింద క్లోజ్ అయింది. మనం గతంలో కూడా అన్ని వీడియోస్లో అనుకుంటున్నాం, మన కీ లెవెల్ కన్నా కింద ఉన్నప్పుడు సెల్ ఆన్ ర్యాలీ. సో ఏదైనా మంచి ర్యాలీ వస్తే అది మనకి మంచి సెల్లింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. సో నిన్నటి ర్యాలీ మనకి ఆపర్చునిటీ అనుకోవచ్చు సెల్లింగ్ కోసం, ఎందుకంటే స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్ దగ్గరే క్లోజ్ అయింది. ఈ రోజు అక్కడే ప్రైస్ రిజెక్ట్ అయింది. ఎప్పుడైతే మనకి ఒక రిజెక్షన్ పాయింట్ దగ్గర షార్ట్ టర్మ్ టైం ఫ్రేమ్లో ఒక రిజెక్షన్ క్యాండిల్ వస్తే అది ఫాల్ అయ్యే అవకాశాలే చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు మనం చూడాల్సింది ట్వంటీ త్రీ థౌజండ్ చాలా మేక్ ఆర్ బ్రేక్ లెవెల్ లాగా తీసుకోవచ్చు. బట్ ఇప్పుడు ఉన్న ట్రెండ్ ప్రకారం చూస్తే అది కూడా బ్రేక్ కావడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. నెక్స్ట్ సపోర్ట్ వచ్చి మనకి twenty two thousand four fifty five, దాని తర్వాత twenty two thousand one forty. అవి రెండు సపోర్ట్ లెవెల్స్ లాగా ఉంటాయి. కాకపోతే ఆ సపోర్ట్ లెవెల్ దగ్గర కూడా మనం ఎంట్రీ పాజిటివ్ ఎంట్రీ తీసుకోవటానికి లేదు. ఎందుకంటే అక్కడి నుంచి చిన్న కౌంటర్ ట్రెండ్స్ చేయొచ్చు, కానీ ఓవరాల్గా ట్రెండ్ రివర్సల్ అయితే అయ్యే అవకాశాలు లేవు. ఇప్పటికి కూడా మన కీ లెవెల్లో మార్పు లేదు. ట్వంటీ త్రీ ఫైవ్ ఎయిటీనే మన కీ లెవెల్. కీ లెవెల్ కన్నా పైకి వెళ్తేనే మనం మన బయాస్ మార్చుకుంటాం. మనం షార్ట్ పొజిషన్స్ కాకుండా లాంగ్ పొజిషన్లోకి షిఫ్ట్ కావచ్చు. సో ఇప్పుడు చూడాల్సింది down side twenty two four fifty five and twenty two one forty. ఈ లెవెల్స్ దగ్గర కొంత షార్ట్స్ని ప్రాఫిట్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ షార్ట్ పొజిషన్స్ ఉంటే ట్వంటీ త్రీ థౌజండ్ మనం ఇంతకు ముందు అనుకున్నాం ప్రాఫిట్స్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు అని. దాని తర్వాత ఒక చిన్న ర్యాలీ ఇచ్చింది, ఒక త్రీ హండ్రెడ్ పాయింట్స్ ర్యాలీ ఇచ్చింది. అది అగైన్ మనకి సెల్లింగ్ ఆపర్చునిటీ లాగానే తీసుకున్నాం. ఇప్పుడు మనం డౌన్ సైడ్ ఇప్పుడు ఇమీడియట్ గా షార్ట్స్ ని ప్రాఫిట్ కింద కన్వర్ట్ చేయాల్సిన అవసరం లేదు. చిన్న స్టాప్ లాస్ పెట్టి స్టాప్ లాస్ ని ట్రైల్ చేసుకుంటా twenty two four fifty or twenty two one forty వరకు కూడా మనం డౌన్ సైడ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు నిఫ్టీలో. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. Bank Nifty daily candle stick chart ఇది. సో నిన్న మనం రెసిస్టెన్స్ పాయింట్ ఏదనుకున్నామో అక్కడే ఈరోజు రిజెక్షన్ వచ్చింది, forty nine thousand four sixty or forty nine thousand five hundred. So ఇది రిజెక్షన్ క్యాండిల్ వచ్చింది మనకి, ఆల్మోస్ట్ వీక్లీ పివోట్ లెవెల్ దగ్గరికి వచ్చింది. కాకపోతే ఒక కంప్లీట్ బేరిష్ క్యాండిల్, ఇంకొకటి బేరిష్ ఎన్గల్ఫింగ్ ప్యాటర్న్ ఇది. సో రిజెక్షన్ ఏరియాలో బేరిష్ ఎన్గల్ఫింగ్ వచ్చింది కాబట్టి అండ్ మోర్ ఓవర్ మన కీ లెవెల్ కన్నా కింద ఉంది. సో డౌన్ సైడే దీన్ని కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు immediate support forty eight thousand two hundred దగ్గర ఉంది, కానీ ఇప్పుడు ఉన్న ట్రెండ్ ప్రకారం చూస్తే అది కూడా బ్రేక్ కావచ్చు రాబోయే రోజుల్లో. Forty eight two twenty or forty eight thousand లెవెల్స్ని బ్రేక్ చేస్తే forty seven thousand five hundred ఒక చిన్న సపోర్ట్ లాగానే, కానీ అది కూడా బ్రేక్ చేసి forty seven one twenty or one fifty లెవెల్స్కి రావచ్చు రాబోయే రోజుల్లో. అయితే ఇప్పుడు మన షార్ట్ పొజిషన్ని కంటిన్యూస్గా మన షార్ట్ పొజిషన్స్ ఉంచుకోవచ్చు. ఓన్లీ మన కీ లెవెల్ కన్నా పైకి వెళ్తేనే మనం దాన్ని ఒక పాజిటివ్ బయాస్తో ట్రేడ్ చేయొచ్చు. లేదన్నా ఏదో ర్యాలీ వస్తే అది మనకి షార్టింగ్ ఆపర్చునిటీ లాగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. బాగా డౌన్ అయిన స్టాక్స్ని తీసుకుందాం. ఈరోజు హెవీ డౌన్ అయిన స్టాక్స్ తీసుకొని వాటికి ఆపర్చునిటీ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం.
సో ఈ
సెక్టోరియల్గా హెవీ ఫాల్ అయిన సెక్టర్ అంటే రియాలిటీ. రియాలిటీలో ఫోర్ పర్సెంట్ సెక్టోరియల్గా డౌన్ అయింది. దాంట్లో టాప్ లూజర్ Oberoi Realty seven percent కన్నా ఎక్కువ మైనస్లో క్లోజ్ అయింది. అయితే ఇక్కడ ఒక ప్యాటర్న్ చూద్దాము. సో ఇక్కడ కన్సాలిడేట్ అయి బ్రేక్ అయింది, అగైన్ కన్సాలిడేట్ బ్రేక్. సో ఇప్పుడు మనకి ఏమన్నా ఆపర్చునిటీ ఉంది అంటే ఇప్పుడు ఇమ్మీడియట్గా అయితే సెల్లింగ్ ఆపర్చునిటీ కనపడుతుంది. ఏదైనా ర్యాలీ వస్తే మళ్ళీ దీంట్లో సెల్లింగ్ ఆపర్చునిటీ రావచ్చు. ఒకటి ఈరోజు క్లోజింగ్ ప్రైస్ ఏదైతే ఉందో ఇది ఆల్మోస్ట్ మనకి two hundred days simple moving average. So ఈ లెవెల్ని బ్రేక్ చేస్తే మాత్రం ఫర్దర్గా ఇంకా వీక్ కావచ్చు స్టాక్లో, అండ్ ఓవరాల్గా కూడా మొమెంటం వైజ్గా వీకే కనపడుతుంది. దీంట్లో ఏదైనా పుల్ బ్యాక్ వస్తే ఒక షార్టింగ్ ఆపర్చునిటీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. మేబీ వన్ ఆర్ టూ డేస్లో ఏదైనా పుల్ బ్యాక్ వస్తే మాత్రం అగైన్ మళ్ళీ షార్టింగ్ ఆపర్చునిటీ లాగానే ఉంటుంది. దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేయాలంటే కొంచెం కిందకి రానివ్వాలి. మేబీ ప్రీవియస్గా కొంత కన్సాలిడేట్ అయ్యి ర్యాలీస్ వెళ్ళిన ఏరియాస్ ఇవి, seventeen hundred thirty or seventeen hundred levels ఇవి. ఇక్కడికి వస్తే కొంచెం పుల్ బ్యాక్ రావచ్చు స్టాక్లో, అది కూడా కొంచెం షార్ట్ టర్మ్ trading కోసమే చూడాలి. స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ పెట్టుకొని రివర్సల్ ట్రేడ్ కోసం ప్లాన్ చేయొచ్చు. అయితే ఒక మంచి ఎంట్రీ పాయింట్ షార్టింగ్ కోసం అంటే మాత్రం కొంచెం వెయిట్ చేయాలి, ఎందుకంటే ఈరోజు బాగా డౌన్ అయింది. కొంత రికవరీ వచ్చి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్ దగ్గరికి వస్తే మాత్రం దీంట్లో ఒక మళ్ళీ షార్టింగ్ ఎంట్రీకి ప్లాన్ చేయొచ్చు. అయితే ఒకటి ఈరోజు ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ దగ్గర క్లోజ్ అయింది, ఈరోజు లో వచ్చి eighteen twelve. In case eighteen ట్వెల్వ్ని break చేస్తే మాత్రం అగైన్ షార్టింగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. సిక్స్టీన్ ఎయిటీ are seventeen hundred లెవెల్ని మనం టెస్ట్ చేసే అవకాశాలు కనపడుతున్నాయి స్టాక్లో. లెవెల్స్ చూసుకొని దీంట్లో ఒక షార్టింగ్ ఆపర్చునిటీ కోసమే చూడొచ్చు. ఇది ఒబెరాయ్ రియాలిటీ. నెక్స్ట్ ఇంకొక స్టాక్ తీసుకుందాం. ఈ స్టాక్ వచ్చి టెక్నాలజీస్. ఈరోజు దాదాపుగా ఫోర్టీన్ పర్సెంట్ డౌన్ అయిన స్టాక్ ఇది. సో ఇక్కడ చూస్తే ఒక పుల్ బ్యాక్ ఇచ్చింది, డౌన్కి వచ్చిన తర్వాత ఒక రివర్సల్ వచ్చింది. కానీ ఒకటే ఒకటి ఇక్కడ ప్రాబ్లం మనకి monthly pivot level. So monthly pivot లెవెల్ని క్రాస్ చేయలేదు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ మనకి fifty D M A and twenty day exponential moving average ఇవన్నీ కూడా క్లస్టర్ ఆఫ్ మూవింగ్ యావరేజ్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈరోజు ఏమైంది, రిజల్ట్ పరంగా స్టాక్ ఫాల్ స్టార్ట్ అయింది మార్నింగ్ మార్నింగ్. ఎప్పుడైతే ఫిఫ్టీ డిఎంఏని బ్రేక్ చేసిందో అక్కడి నుంచి షార్ప్ ఫాల్ చూసాం. సో ఫిఫ్టీ డిఎంఏని బ్రేక్ చేయగానే షార్ప్ ఫాల్ ఒక ఫాలింగ్ నైఫ్ లాగా అనుకోవచ్చు మనం. సో దీంట్లో ఆపర్చునిటీ ఎప్పుడు రావచ్చు మనకి. సో ఇక్కడ చూస్తే ఇది డౌన్కి వచ్చేసింది. సో ఇక్కడ మనకి ఒక ఈ డౌన్, సో ఇది ఫాల్ అయింది. తర్వాత రీట్రేస్మెంట్, ఈ రీట్రేస్మెంట్ ప్రీవియస్ స్వింగ్ హైని బ్రేక్ చేయలేదు, ఇది లోయర్ హై ఫామ్ అయింది, ఇది లో అగైన్ లోయర్లో ఫామ్ అవుతుంది. ఇది ఫర్దర్గా డౌన్ సైడ్ రావచ్చు. మోస్ట్లీ మనకి థర్టీన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ దగ్గర కొంత సపోర్ట్ తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే ఈ డౌన్ ఫాల్ మనం ఫిబొనాచి రీట్రేస్మెంట్ చూస్తే ఇది ఫస్ట్ది sixty eight point one percent, ఇది sixty eight point two percent అట్లా ఉంటుంది. సో ఇది మాత్రం మనకి ఇంపార్టెంట్ కాదు, ఇది బ్రేక్ అయ్యే ఛాన్సెసే ఉన్నాయి fourteen thousand six hundred and ninety or fourteen thousand seven hundred levels. కానీ ఇది బ్రేక్ కావటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు ఉన్న ప్యాటర్న్ వైజ్గా. వన్స్ ఇది బ్రేక్ అయితే థర్టీన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ వరకు రావచ్చు. ఇక్కడ కొంత సపోర్ట్ ఏరియా ఉంది. సో ఇక్కడికి వచ్చినప్పుడు మనం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. అది కూడా స్ట్రిక్ట్గా stop loss thirteen thousand fifty ఆ లెవెల్స్ దగ్గర పెట్టుకొని. లేదనుకుంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ కూడా మనకి ఒక బేరిష్ క్యాండిల్ లాంటిది ఫామ్ అయితే మాత్రం ఫర్దర్గా డౌన్ రావచ్చు. అది థర్టీన్ థౌజండ్ని టెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ లెవెల్ దగ్గర ఈ థర్టీన్ థౌజండ్ లెవెల్ ఏదైతే ఉందో మనకి two hundred days simple moving average and ఈ ఫిబొనాచి ఎక్స్టెన్షన్ లెవెల్స్లో కూడా ఒక స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్ ఇది. సో ఈ లెవెల్ కోసం మనం వెయిట్ చేయడం బెటర్ అనిపిస్తుంది ఇప్పుడున్న సెనారియోలో. అదే ఇప్పుడు స్టాక్ ఉంటే మన దగ్గర ఏదైనా పుల్ బ్యాక్ ఇస్తే మాత్రం ఒకసారి ఎగ్జిట్ అయిపోవచ్చు ఈ స్టాక్లోంచి, ఎందుకంటే ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా పనిచేస్తుంది. ఈ area around fifteen thousand nine hundred or sixteen thousand levels దగ్గర స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంటుంది. ఏదైనా పుల్ బ్యాక్ ఇస్తే మాత్రం ఒకసారి ఎగ్జిట్ అయిపోయి మళ్ళీ లోయర్ లెవెల్లో అక్యుములేట్ చేసుకోవటానికి పనికొస్తుంది ఈ స్టాక్లో. అయితే ఈ లెవెల్స్ చూసుకొని trading చేసుకోవచ్చు, స్ట్రిక్ట్గా స్టాప్ లాస్తోనే ట్రేడ్ చేయాలి. అదేవిధంగా షార్ట్స్ ఎక్కడ, లాంగ్స్ ఎక్కడ, ఇట్లాంటివన్నీ ఇవన్నీ మీరు నేర్చుకోవచ్చు. మేము హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ చాలా రోజుల నుంచి కండక్ట్ చేస్తున్నాము. ఇప్పటికి చాలా బ్యాచెస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ బ్యాచ్ వచ్చి ఫిబ్రవరి ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి, తప్పకుండా క్లాసెస్లో జాయిన్ కండి. రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.